హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసేయండి. అలానే ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారు? మళ్ళీ మీ ముందుకు ఒక అన్బాక్సింగ్ వీడియోతో అయితే వచ్చేసానండి. ఇంతకీ అన్బాక్సింగ్ వీడియో అంటున్నాను, డ్రెస్సెస్, జ్యువెలరీ కాకుండా ఈసారి కొత్తగా తీసుకున్నాను అనమాట. గెస్ చేయండి. అలాగే మా పాప అంగన్వాడీకి అయితే వెళ్తుందనమాట. ఆఫ్టర్ 2 డేస్ బట్టి వెళ్తుంది. తన గురించి అని ఈ బ్యాగ్ అయితే మీషో నుంచి తీసుకున్నానండి. మీషో యాప్ అనేది మీలో ఎంతమందికి తెలుసు? ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. 1 క్రోర్ మంది ఈ యాప్ అనేది యూజ్ చేస్తున్నారు. అలానే మీషో నుంచి నేనైతే ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాను. అన్బాక్సింగ్ అయితే చేయలేదు, మీ ముందర అన్బాక్సింగ్ చేద్దామనేసి ఈరోజు వీడియో అయితే ఇదండి. అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ my channel. అలానే పక్కనున్న గంటను మోగించి ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. నేను పెట్టే నోటిఫికేషన్ ఫస్ట్ మీ వరకు అయితే వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంతకీ పార్సిల్ ఇప్పి ఏముంది, ఎలా ఉంది, ఏంటి, అసలు ఏ కలర్ బ్యాగ్ చేశాను అన్నది తెలుసుకుందాం. బ్యాగ్ కూడా రీజనబుల్ అండి, 300 చేంజ్ ఎంతో పడిందనమాట. చూద్దాం. నాకైతే పార్సిల్ వచ్చి జస్ట్ ఒక 10 మినిట్స్ అయిందండి. సరే మీతో షేర్ చేసుకుందాం అనేసి ఓపెన్ కూడా చేయలేదు, మీ ముందర ఓపెన్ చేశాను. నేనైతే మా పాప గురించి అయితే ఏ బ్యాగ్ ఆర్డర్ పెట్టాను అనుకుంటున్నారు మీరు? నేనైతే చూపించే ముందర మీకేమైనా తెలిస్తే కనుక ముందర కామెంట్ చేసి అప్పుడు ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూసేయండి. నేనైతే మా పాప కోసం టెడ్డీ బేర్ అయితే కాదు, పాండా కాదు, యూనికార్న్ బ్యాగ్ అయితే ఆర్డర్ పెట్టేశాను అన్నమాట. బ్యాగ్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఓపెన్ అయితే చూద్దాం. ఇలా స్టిక్కర్ ఉంది. ఇదిగోండి బుజ్జి బ్యాగ్, యూనికార్న్. ఇలా మనకైతే యూనికార్న్ ఇలా బొమ్మ వస్తుంది అనమాట. కనిపిస్తుంది కదా. కలర్. ఇప్పుడు అది నర్సరీ చదివితే నర్సరీ, తర్వాత యూకేజీ, ఎల్కేజీ. తనకంత ఈ నర్సరీకి అయితే బ్యాగ్ పుస్తకాలు అలా ఉండవు కదండి. ఓన్లీ స్లేట్ ఉంటుంది. ఒక చిన్ని స్లేట్, ఒక వాటర్ బాటిల్, ఒక చిన్ని స్నాక్స్ బాక్స్ సరిపోతుంది అనమాట. లోపల కూడా మీకు జిప్ వచ్చింది చూసారు కదా, జిప్ తీసాను. మంచి వైట్ కలర్ అనమాట. చాలా బాగుంది బ్యాగ్ అయితే, స్మూత్గా ఉంది.
చాలా స్మూత్గా ఉంది. కానీ 300కి వర్త్ అండి. బయట మనకి పిల్లల బ్యాగ్స్ 300కి ఎక్కడ వస్తున్నాయండి? బిలో 500, 500 లోపే ఉంటున్నాయి, 1000 ఇంకా అలా వెళ్ళిపోతున్నాయి అనమాట. ఈ బ్యాగ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అలానే ఈ బొమ్మ కూడా చాలా క్యూట్గా ఉంది కదా. మీకు నచ్చిందా ఇంతకీ బ్యాగ్? నచ్చితే కామెంట్ చేయండి. అలానే ఈ బ్యాగ్ కోడ్ అనేది ఉంటుంది కదా, నేను వీడియోలోనే స్క్రీన్ మీద పెడతానమాట. చూసి మీరు హ్యాపీగా వెళ్ళి షాపింగ్ చేసేసుకోండి మీషోలో అయితే. ఇవే కాదండి, పిల్లల bags, water bottles, lunch boxes చాలా రీజనబుల్గా అనిపించింది నాకైతే. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి మీషోలో. మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం subscribe my channel. Okay friends, bye bye. Thank you, thank you for watching. Bye bye. అలానే మా పాపకి బ్యాగ్ తగిలించాక ఎలా ఉంది ఏంటన్నది కూడా పిక్స్ షార్ట్స్లో పెడతాను, చూడండి. సరదాగా చిన్న వీడియో తీసి. ఓకేనా? Bye bye.
ఈ బ్యాగ్ కోడ్ అలాగే కాస్ట్ 309 రూపీస్ ఓన్లీ.